ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ వారం ఉండే రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి ఈ వీడియోలో తెలుసుకుందాం. జూలై ముప్పై ఒకటి నుంచి ఆగస్టు ఆరో తేదీ వరకు మరి వార ఫలాలు ఏం చెప్తున్నాయి? ఆస్ట్రాలజీ ప్రకారం ఈ వారంలో రాశి ఫలితాలు ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటాయి. కొంతమందికి లాభదాయకంగా ఉంటాయి, కొంతమందికి నష్టాలు కలిగిస్తాయి. అలాగే కొంతమందికి అభివృద్ధిని, లేదంటే ఉద్యోగంలో ప్రమోషన్స్ని, వ్యాపారంలో లాభాలు, ఇలా మనకు రాశి చక్రాలు మారుతూ ఉంటాయి గ్రహాలు అనుకూలంగా. సో మరి ఈ వారంలో ఉండే రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఇక మనం రాశి ఫలితాలలో ముందుగా మేషరాశి. మేషరాశి వారికి మీరు ఉద్యోగస్తులైతే అధికారుల సహకారాలు, సహాయాలు మీకు ఈ వారంలో మెండుగా ఉన్నాయి. అయితే ఆఫీసులో తెలియని అవరోధాలు కూడా ఉన్నాయి. కాబట్టి వాటిని సమయస్ఫూర్తితో మీరు సమయాను అనుకూలంగా మీరు నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళండి. అలాగే ముఖ్య కార్యక్రమాలు ఏవైతే ఉన్నా వాటిలో మీకు విజయం తప్పకుండా లభిస్తుంది. చిన్న చిన్న వివాదాలు ఉన్న ఈ వారంలో వాటికి దూరంగా ఉండడం ఉత్తమం. మిత్రుల సహాయంతో మీరు భవిష్యత్తు కోసం మీరు ఆలోచన చేస్తారు, లాభం పొందుతారు. ఇక వ్యాపారం చేసేవారికి ఈ వారం చాలా చాలా అనుకూలం, లాభాలుగా ఉన్నాయి. అంటే బ్రహ్మాండంగా ఉందని చెప్పచ్చు. శ్రమ పెరుగుతుంది, కానీ ధనయోగ సూచనలు కూడా ఉన్నాయి మీకు. కాబట్టి ఈ వారంలో కొంత అనుకూలత ఉంది, కొంత వ్యతిరేకత కూడా కనిపిస్తుంది. కాబట్టి కొన్ని విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశి. వృషభ రాశి వారికి అంతా మీరు అనుకున్నట్టే జరగబోతుంది. ఈ వారంలో శుభయోగ ఫలితాలు ఉన్నాయి, అదృష్ట యోగం ఉంది మీకు. మీరు ప్రయత్నం ఏదైతే చేస్తారో అది తప్పకుండా మీకు సిద్ధిస్తుంది. అలాగే ధర్మబద్ధంగా మీరు వెళ్ళండి, తప్పకుండా ప్రతి ప్రయత్నం మీకు విజయంగా ఉంటుంది. ఉద్యోగస్తులైతే మీరు ఉద్యోగంలో ఉన్నత స్థితిని పొందబోతున్నారు. పదవి లాభ సూచితం కూడా ఉంది. మంచి జీతం కూడా లభించబోతుంది. అంటే మీకు రావాల్సిన డిఏ కానీ, లేదంటే మీరు ప్రమోషన్స్లో మీకు జీతాలు పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక విఘ్నాలు ఏమున్నాయి అవన్నీ తొలగిపోతున్నాయి. అలాగే భూమి కానీ, గృహం కానీ, వాహనం కానీ మీరు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. శుభవార్తలు ఈ వారంలో మీరు మెండుగా వింటారు. ఇక మిథున రాశి. మిథున రాశి వారికి ఆశించిన అభివృద్ధి ఏదైతే ఉందో తప్పకుండా మీరు దాన్ని పొందగలగరు. అలాగే ఉత్సాహంగా మీరు పనిచేయండి. ఉద్యోగంలో ఉన్నత స్థితికి వెళతారు మీ ఉత్సాహం వల్ల. శుభయోగ ఫలితాలు ఉన్నాయి.
పలు మార్గాల్లో మీకు కలిసి వచ్చే వారంగా ఈ వారం ఉంది. వ్యాపారం చేసేవారికైతే అధిక లాభాలు ఉన్నాయి. స్పష్టమైన ఆలోచనతోనే మీరు నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడానికి ప్రయత్నించండి. నూతన ప్రయత్నాలు ఎప్పుడు కూడా సఫలమవుతాయి కాబట్టి ప్రయత్నించండి, ప్రయత్నాలు సఫలమవుతాయి. అపోహాలు ఏమన్నా ఉంటే అవన్నీ తొలగిపోతాయి. మేలు కలిగే వారంగా మీకు ఈ వారం ఉంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఏదైనా మీరు అంటే ఏదైనా అంటే ఉద్యోగంలో కానీ లేదంటే వ్యాపారంలో కానీ కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. లేదంటే తెలియని సమస్యలు ఎదురయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. అయినా కూడా మీకు ఆర్థికంగా అనుకూల ఫలితాలే ఉన్నాయి, అంటే ఆర్థిక లాభాలు ఉన్నాయి. అప్రమత్తంగా ఉండి సకాలంలో పనులు చెయ్యకుంటే మీరు ఫలితాలు అనేవి మీకు లాభంగా అయితే లేవు. కాబట్టి జాగ్రత్తగా చెయ్యండి. ఇంకా మీరు వ్యాపారం గురించి అయితే కొంత శ్రమ ఎక్కువగా కనిపిస్తుంది. స్వయంగా మీరు నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళండి. వారం చివరిలో మీకు ప్రశాంతత లభిస్తుంది. అంటే మీకు వారం మొదల్లో కొంచెం గందరగోళంగా ఉంటుంది, కానీ వారం చివరికి ప్రశాంతత లభిస్తుంది. ఇక సింహరాశి. సింహరాశి వారికి మీరు ఉద్యోగస్తులైతే ఉద్యోగంలో మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ఈ వారం చిన్న చిన్న తగాదాలు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీరు ఆలోచించి సమాధానం ఇవ్వండి, తొందరపడకండి. నిందలు మోపేవారు తప్పకుండా ఉన్నారు మీ పైన, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే బాధ్యతను సమర్థవంతంగా పూర్తి చేయండి. ఇక మీరు దైవానుగ్రహంతో మీకు కార్యసిద్ధి అనేది లభిస్తుంది. తప్పకుండా మీరు ముందుకు వెళ్ళండి. ఆత్మ పరిశీలనతో మీ శక్తిని గుర్తించండి. బ్రహ్మాండమైన భవిష్యత్తు అయితే ఉంది మీకు. ఇక ధనధాన్య లాభాలు ఉన్నాయి. ఇష్ట దైవాన్ని స్మరించుకుంటూ మీరు ముందుకు వెళితే మంచి లాభాలు ఉన్నాయి మీకు. సింహరాశి వారు కొంచెం ఈ వారం వ్యతిరేక ఫలితాలు ఉన్నప్పటికీ కూడా జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలి. ఇక కన్యరాశి. కన్యరాశి వారికి ఉద్యోగంలో అయితే మీరు ఉద్యోగస్తులైతే తీసుకునే ప్రతి నిర్ణయం కూడా మీకు విజయాన్ని ఇస్తుంది. అలాగే కాలాన్ని సద్వినియోగం చేసుకుంటూ మీరు పనులు పూర్తి చేసుకుంటూ ముందుకు వెళ్ళండి. ధన లాభం అయితే మీకు విశేషంగా లాభాలు కనిపిస్తున్నాయి. మీరు అలాగే ధనం ఎలాగైతే వస్తుందో ఖర్చులు కూడా అలాగే పెరగబోతున్నాయి. వారం మధ్యలో ఆనందించే అంశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. అంటే వారంలో మీకు మధ్యకాలంలో మీకు మంచి ఆనందం పొందే విషయాలు మీకు ఎదురుకాబోతున్నాయి. ఒక అవకాశం మిమ్మల్ని గొప్పవారి చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రతిభతో సమాజానికి మీరు ఉపయోగపడతారు కాబట్టి తప్పకుండా మీకు మంచి ఫలితాలు ఈ వారంలో ఉన్నాయి. ఇక తులారాశి. తులారాశి వారికి ఉద్యోగంలో అనుకున్న ఫలితాలు రాబోతున్నాయి. ముఖ్యంగా ఏంటంటే మీకు డిఏ కానీ ఇంకేదైనా బకాయిలు రావాల్సినవి కానీ, లేదా ప్రమోషన్స్ కానీ, లేదంటే ఇంకా ఏదైనా అవార్డ్స్ కానీ ఉద్యోగంలో మంచి ఫలితాలు రాబోతున్నాయి. ఏకాగ్రతతో పనిచేయండి, తప్పకుండా మీరు మీరు లాభాన్ని పొందుతారు. ఇక ఏది కూడా మీరు అతిగా ఆలోచించకండి. చంచలత్వం వల్ల మీరు ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఆ ఇబ్బందులు రాకుండా చూసుకోండి. తర్వాత మీరు సమిష్టి కృషి అంటే మీరు అందరూ కలిసి చేసే కృషి ఏదైతే తప్పకుండా మీరు దాన్ని ఫలితాలు అందుకుంటారు. ఆర్థిక విజయాలు ఉన్నాయి. వ్యాపారంలో తెలియని చికాకులు ఇబ్బంది పెడితే కుటుంబ సభ్యుల సహకారం తీసుకోండి. తప్పకుండా మీకు అభిష్ట సిద్ధి అనేది వారం చివరిలో కలగబోతుంది. ఇక వృశ్చిక రాశి వృశ్చిక రాశి వారికి అద్భుతమైన విజయాలు ఉన్నాయి. అదృష్టవంతులు అవుతారు మీరు. మీరు ఉద్యోగంలో బాధ్యత కలిగి ఉంటారు కాబట్టి తప్పకుండా ఉద్యోగంలో మీకు అనుకూలత కనిపిస్తుంది. సంకల్ప సిద్ధి ఉంది మీకు. మనోబలం మిమ్మల్ని ఎప్పుడూ కూడా ముందుకు నడిపిస్తూ ఉంటుంది. సంపూర్ణ విశ్వాసంతో చేపట్టే కార్యక్రమాలు మంచి ఫలితాలు ఇస్తాయి మీకు. మీరు ఎప్పుడు కూడా పది మందికి ఉపయోగపడే పనులు చేయాలని అనుకుంటారు కాబట్టి అటువంటి అవకాశం కూడా మీకు లభిస్తుంది. శత్రువులు ఎవరున్నారో వాళ్ళందరూ కూడా మీకు మిత్రులు అవుతారు. స్వయం కృషితో వృద్ధిని సాధిస్తారు. ఇక ధనుసు రాశి ధనుసు రాశి వారికి ఈ వారం దైవానుగ్రహం వల్ల మీరు ప్రతిదీ కూడా చేయగలుగుతారు. అలాగే అధిక దోషాలు అయితే ఉన్నాయి కాబట్టి దైవానుగ్రహం అని దైవభక్తి ఎక్కువగా ఈ వారంలో మీకు మీరు చేయాల్సిన అవసరాలు కూడా కనిపిస్తున్నాయి. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ధైర్యంగా మీరు నిర్ణయాలు అమలు చేయడానికి ప్రయత్నించండి. ఉద్యోగంలో ప్రతి అడుగును కూడా ఆచితూచి వెయ్యండి. లేదంటే నష్టాలు చూస్తారు. లేదంటే అధికారుల ఒత్తిడి కూడా ఉంది మీ పైన. కొంచెం చిన్న చిన్న వివాదాలు ఉన్నాయి, వాటికి దూరంగా ఉండడానికి ప్రయత్నించండి. మీ బాధ్యతలు ఏవైతే ఉన్నాయో వాటిని సమర్థవంతంగా పూర్తి చేయడానికి ప్రయత్నించండి. కుటుంబ సభ్యుల సలహాలు కూడా ఎప్పుడూ కూడా మీకు మంచి ఫలితాలు ఇస్తాయి లేదా రక్షిస్తాయి మిమ్మల్ని. ఇక మకర రాశి మకర రాశి వారికి ముఖ్య కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా కొంతకాలం వాయిదా వేసుకోండి. ఎందుకంటే మీకు ఇప్పుడు ప్రస్తుతానికి కాలం అనేది సహకారంగా లేదు కాబట్టి మీరు నష్టాలు కలిగే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఉద్యోగంలో కష్టానికి తగ్గ ప్రతిఫలం అయితే ఉన్నది. అలాగే మీరు కొన్ని విషయాలు మొహమాటానికి ఎక్కువ పోతారు, అది పోకుండా ఉండడం మంచిది. మీ ధర్మం మిమ్మల్ని కాపాడుతూ ముందుకు తీసుకెళ్తుంది. సత్యనిష్టలతో మీరు అవరోధాలను అధిగమించండి. తప్పకుండా వారాంతంలో అంటే వారం చివరిలో మంచి వార్తను వింటారు. శుభం జరుగుతుంది మీకు. ఇక కుంభరాశి కుంభరాశి వారికి కాలం అనేది అన్ని విధాలుగా మీకు సహకారంగా ఉంది. ఉద్యోగంలో కోరుకున్నట్టే మీరు మరి ఏదైతే అనుకున్నారో అది తప్పకుండా జరగబోతుంది. ఎటు చూసినా మీకు లాభమే కలుగుతుంది, శుభాలు కలగబోతున్నాయి. అదృష్టవంతులయ్యే వారిగా ఉన్నారు మీరు. అలాగే వ్యాపారం చేసేవారికి కలిసి వస్తుంది. గతంలో కాని పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పుడు పూర్తవుతాయి. కాబట్టి బంగారు జీవితాన్ని సొంతం చేసుకునే సమయం ఇది మీకు. మరి ఈ వారం చివరిలో మీరు శుభవార్తలు వింటారు. అవి మీకు ఆర్థికంగా లేదంటే ఉద్యోగం సంబంధించి వ్యాపారం సంబంధించి ఏదైనా విషయం కావచ్చు, మొత్తానికి మీరు శుభవార్తలు అందుకోబోతున్నారు. ఇక మీనరాశి మీనరాశి వారు ఎప్పుడూ కూడా మీ మనోబలం ఏదైతే ఉందో దాన్ని తగ్గించుకోకుండా ముందుకు వెళ్ళండి.
అలాగే మీ ఉద్యోగంలో అయితే మీరు అధికారులతో ప్రసన్నంగా మాట్లాడుతూ ముందుకు వెళ్ళండి. దీనివల్ల మీకు మీకు లాభం ఉంటుంది. అలాగే తోటివారి సహకారంతో పనులు మీరు పూర్తి చేయగలుగుతారు. అయితే వ్యాపారం చేసేవారికి సాధారణంగా ఉంది, అంటే నష్టం లేదు, లాభం లేదు. ఇక ముందు వెనుక ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళండి. వారం మధ్యలో ఒక చిన్న సమస్య ఎదురవుతుంది. అయినా కూడా అది మీకు చెడు అవుతుందేమోనని ఊహించుకుంటారు, కానీ చెడు అయితే కాదది. కాబట్టి మీరు మీరు ఏదైతే పనులు చేయాలనుకున్నా అవి తప్పకుండా విజయాన్ని ఇస్తాయి. మీరు ప్రయాణం చేయవలసిన అవసరం అయితే కనిపిస్తుంది, కానీ ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండండి. మీకు ప్రతిదీ కూడా వారం చివరి వరకు శుభాన్ని కలిగించే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ వారం ఉండే ప్రస్తుత గ్రహాలు నక్షత్రాలు ఆధారంగా మరి ఈ రాశి ఫలితాలను ఇవ్వడం జరిగింది. ఇందులో మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి మీరు మీ రాశి ఫలితాలను అంచనా వేసుకోగలరు. Thank you thank you for watching. Survey జనా సుఖినో భవంతు.